Hi friends, welcome back to our channel Sunita home. చూసారు విరజాజులు మొగ్గలు ఎన్ని ఎన్ని గుత్తులు గుత్తులుగా పోస్తున్నాయో. ఇది బుషి విరజాజి కదండి, మొత్తం చెట్టు నిండా పువ్వు మొగ్గే ఉంది. నేను సాయంత్రం రాలేదు, పగలొచ్చాను, మార్నింగ్ ఇది. చూసారా మొగ్గలు ఫుల్గా ఉన్నాయి మొగ్గలు, ఎక్కడ చూసినా మొగ్గలు ఉన్నాయండి. ఇప్పుడు సెప్టెంబర్ అండి. ఇక్కడ ఏటో పురుగు పట్టినట్టుంది చూసారా, ఫంగిసైడ్ వేయాలి. చూసారా ఇక్కడ ఏదో పురుగు, ఇప్పుడే చూస్తున్నాను నేను కూడా. ఏంటిది? ఓ చీమలు చూసారా, చీమలు. ఫంగిసైడ్ సాయంత్రం వేస్తానండి. మనం వారానికి ఒకసారి ఫంగిసైడ్ వేసామంటే సాఫీ ఫంగిసైడ్ అదైతే బాగా పనిచేస్తుంది. చూసారా ఇక పువ్వులు, బోల్డ్ పువ్వులు పోస్తున్నాయండి. నేను తెంపడం లేదు, ఈ మధ్యన ఒంట్లో బాగాలేదు, వీడియోలు కూడా అందుకే పెట్టడం లేదు. చూసారా ఎన్ని పువ్వులు, అగో మొగ్గలు, ఇంకోటి ఇవన్నీ మొగ్గలే, మొగ్గలు పువ్వులు. చెట్టు నిండా పువ్వులు మొగ్గలతోనే ఉందండి. నేను రాలేదు కదా, తెంపడం లేదు పువ్వులు ఎవరును. మందారం పువ్వులు అయితే మాత్రం మా పనమ్మాయి తెస్తుంది. ఈ చిన్న చిన్న పువ్వులు అయితే అది తేదండి, చిన్నవైతే నేనే తెంపుకోవాలి. చూసారా ఎన్ని పువ్వులు ఉన్నాయో. దీనికి సాఫీ ఫంగిసైడ్ వారానికి ఒకసారి ఇవ్వాలండి. నేను వారానికి ఒకసారి ఈ గత్తం కలిపి వేస్తాను. ఏంటంటే ఆవు పిండి, గత్తం, మళ్ళీ వేప పిండి కలిపి వేసేస్తానండి, అంతే, చాలా సింపుల్. దీనికి కూరగాయ తొక్కలు వేస్తూనే ఉంటానండి. అలాగా ఇక్కడ ఇలా కొంచెం తీసి ఇందులో వేసి మళ్ళీ వేసేస్తుంటాను కూరగాయ తొక్కలు. కూరగాయ తొక్కలు ఎప్పటికప్పుడే వేస్తూనే ఉంటాను. అందుకే ఇది ఇప్పుడు కూడా పువ్వులు ఎలా పోస్తుంది చూసారా. ఈ మొన్నే దసరా అయింది కదండి. దసరా ఈరోజు ఎన్నో తారీఖు అంటే 6th అండి ఈరోజు. చూడండి ఇంకా ఫుల్గా మొగ్గలు చిగుర్లతోనే ఉంది చెట్టు అంతా. ఇంకోటి చిగుర్లు చూసారు కదా. దీనికి మనం ఈ కేర్ కొంచెం తీసుకుంటుండూ ఉండాలండి, లేకపోతే ఎంత దీనిగా పూయదు. నేను ఈ 15 రోజులు అయింది, నేను వారం రోజులు అయింది రాలేదు, నాకు ఒంట్లో బాగుపోవడం. అయినా సరే అంతకుముందు నేను ఇవ్వాల్సినవన్నీ దీనికి ఇచ్చాను. చీమ కొంచెం పట్టింది, చీమలు ఈ మధ్యన రాకపోవడం వల్ల. దానికి సాఫ్ట్ ఫంగిసైడ్ అయినా లేదంటే వేప నూనె అయినా వేసానంటే సరిపోతుందండి. ఎక్కువ అవసరం ఏటి అవసరం లేదు, వేప నూనె వేసుకుంటే చాలు.
చూసారా ఆ మొగ్గలు మధ్య మధ్యన ఎన్ని మధ్యన కాదు అది సెంటర్ది, అది మొత్తం చుట్టూ ఉన్నాయి మొగ్గలు. చూసారు కదా, అక్టోబర్లో ఇంకా మనకి పువ్వులు పోస్తున్నాయి చూసారా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ మధ్యన వీడియోలు ఏం పెట్టలేదండి, సపోర్ట్ చేయండి. ఈ మధ్యన ఒంట్లో బాగోపోవడం పెట్టలేదు. Okay friends, bye.